కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్ పట్టభద్రులు ఎమ్మెల్సీ అభ్యర్థిగా అంజిరెడ్డిని చిన్నమ్మాయిలు విజయం సాధించడం పట్ల చందుర్తి మండల కేంద్రంలో బీజేపీ పార్టీ నాయకులు టపాసులు పేల్చి సంబరాలు జరిపారు. ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అల్లాడి రమేష్, మండల బీజేపీ అధ్యక్షులు మోకెల్ విజేందర్ మాట్లాడారు. ప్రధాని నరేంద్ర మోదీ సారథ్యంలో ఉపాధ్యాయ ఎమ్మెల్సీతో పాటు పట్టభద్రుల ఎమ్మెల్సీని కైవసం చేసుకోవడం జరిగిందన్నారు. రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో కూడా బీజేపీ రాష్ట్రంలో అధికారంలోకి వస్తుందని ధీమా వ్యక్తం చేశారు. యువత డబ్బుకు లొంగకుండా ప్రజాస్వామ్యాన్ని బతికించి నీతి, నిజాయితీ, ధర్మానికి ఓటు వేశారన్నారు. కేంద్ర మంత్రి బండి సంజయ్ నేతృత్వంలో రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో విజయకేతనం ఎగురవేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అల్లాడి రమేష్, వేములవాడ అసెంబ్లీ కన్వీనర్ మార్త సత్తయ్య, జిల్లా ఉపాధ్యక్షులు సిరికొండ శ్రీనివాస్, మండల ప్రధాన కార్యదర్శి పెరుక గంగరాజు, లోకాజీ సతీష్, పత్తిపాక శ్రీనివాస్, ఎల్లాల తిరుపతి రెడ్డి, గోస్కాల కమలాకర్, హనుమాయాచారి, చింతకుంట గంగాధర్, మాట్కం మల్లేశం, అయోధ్య పరశురాములు, కిసాన్ మోర్చా మండల అధ్యక్షులు చింతకుంట సాగర్, తీపిరెడ్డి మనోహర్ రెడ్డి, మల్లేశం పాల్గొన్నారు.
బీజేపీ పార్టీని మరి గెలిపించడం జరిగింది. మరి దాన్ని ఇప్పుడు ఎన్నికలు రాగానే కొంతమంది కొన్ని పార్టీలు మరి బీసీలు గుర్తుకొస్తారు, కొంతమందికి మరి కొన్ని విషయాలు గుర్తుకొస్తాయి. ఎన్నికల కొరకు మాత్రమే వారు చేసేటి. మరి ఈ 60 ఏళ్ళు 70 ఏళ్ళు పాలించి ఈ యొక్క ప్రాంతాన్ని మీరు ఎక్కడ అభివృద్ధి చేసిర్రో మరి తెలియజేయాలని కోరుకుంటూ, మరి కాంగ్రెస్ పార్టీ మేము 60 ఏళ్ళ పార్టీ 70 ఏళ్ళ పార్టీ అని చెప్పుకుంటా ఉంటది. అనేక మంది ఇలా పేదవారు పేదవారిగానే ఉన్నారు, మరి ధనికులు ధనికులు లాగానే ఉన్నారు. అలాగే టీఆర్ఎస్ పార్టీ కూడా మరి 10 సంవత్సరాలు పరిపాలించి ఈ యొక్క ప్రాంతంలో అవినీతికి తెరలేపి అవినీతి రాజ్యంగా ఏలినటువంటి పార్టీ మరి టీఆర్ఎస్ పార్టీ. మరి దాన్నే కొనసాగిస్తున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈనాడు ఈ మార్పు కొరకే మరి ఈ యొక్క ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీని గెలిపించారని అనుకుంటా ఉన్నాము. మరి అలాగే మున్ముందు కూడా దయచేసి ఇక్కడ ఉన్న తెలంగాణ ప్రజలు కూడా మరి పూర్తి స్థాయిలో భారతీయ జనతా పార్టీకి అధికారం ఇచ్చినట్టయితే నీతి నిజాయితీ నిబద్ధతతో కూడినటువంటి పాలన ఈ ప్రజలకు అందుతుందని తెలియజేస్తూ.
మరి ముందుగా చిన్నమల అంజిరెడ్డి గారు గెలవడానికి మా చందుర్తి మండల కార్యకర్తలే మెయిన్ ముఖ్య పోషణ. ఎందుకంటే ప్రతిరోజు ఒక దాదాపు ఒక నెల రోజుల నుండి కూడా కార్యకర్తలు ప్రతి ఇల్లు ఇల్లు తిరుగుతూ మరి వాళ్ళ ఫోన్ నెంబర్ సేకరణ కానీ, వాళ్ళు ఉంటున్న అడ్రస్ కానీ ప్రతి ఒక్కటి ఒక నెల రోజుల నుంచి నిద్ర లేకుండా కాలు గజ్జ కట్టినట్టు మా కార్యకర్తలు తిరగడం వల్లే ఈ రోజు అంజిరెడ్డి గారు గెలవడం అనేది చాలా సంతోషకరం. మరి రానున్న స్థానిక ఎలక్షన్లో కూడా మరి కార్యకర్తలు అందరూ కూడా ఇదే విధంగా పనిచేసి మరి ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్ ఎలక్షన్లో మన భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను గెలిపించాల్సిందిగా కోరుతూ మరి మరొకసారి ఈ చిన్నమల అంజిరెడ్డి గారికి మా చందుర్తి మండల భారతీయ జనతా పార్టీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు.
నిజంగా ఇది భారతీయ జనతా పార్టీ కార్యకర్తల కృషి నిన్నటి ఈ గెలుపు. అలాగే బండి సంజయ్ గారు ఎంతో కృషి చేసి ఈ ఎలక్షన్ ను అది చేయడం జరిగింది. నిజంగా కార్యకర్తలు ఎంతో ఒక్కొక్క కార్యకర్తలు మేము ఇంతమందికి ఓటర్లకు ప్రచారం చేస్తామని అందరూ మేమే ఎమ్మెల్సీ క్యాండిడేట్లమని అనుకోని అలా ప్రచారం చేయడం వల్లనే ఇవాళ ఈ సగం తెలంగాణలో కాషాయం జెండా ఎగిరింది. అలాగే రానున్న ఈ స్థానిక సంస్థల్లో కూడా సర్పంచులు కానీ, వార్డు మెంబర్లు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు గెలవడానికి కార్యకర్తలు కృషి చేయాలని కోరుకుంటూ, అలాగే ప్రజలు కూడా రెడీ ఉన్నారు భారతీయ జనతా పార్టీకి మద్దతు చేయడానికి, నరేంద్ర మోడీ నాయకత్వం బలపరచడానికి ప్రజలు కూడా రెడీగా ఉన్నారని ఈ తెలంగాణ నిన్నటి ఎన్నికలే శుభసూచకం. నిజంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీలు అబద్ధాలు చెప్పుకుంటూ 6 గ్యారంటీల పేరుతోటి ప్రజాపాలన అనే పేరుతోటి ప్రజలను మోసం చేస్తుంది. అది ఎన్నో ఒక్క గ్యారంటీ కూడా అమలు కాలేదు. అది ప్రజలు గమనించిండ్రు. ఇవాళ మేధావులే, టీచర్లే, ఉపాధ్యాయులే భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టిండ్రు. ఇంకా సాధారణ జనం కూడా అందరూ కూడా భారతీయ జనతా పార్టీకి మద్దతుగా ఉంటారని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇక్కడ ఉన్న
భారతదేశం విశ్వగురు కావాలంటే మరి మోడీ దాన్ని బలపరచాలని చెప్పి ఉపాధ్యాయ సోదరులు, అదేవిధంగా గ్రాడ్యుయేట్ సోదరులు భారీ మెజార్టీ ఇచ్చి మరి అటువైపు ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి మరి మల్క కొమరయ్య గారిని, అదేవిధంగా మరి ఈనాడు నిన్న చిన్నమల్లి అంజిరెడ్డి గారికి భారీ మెజార్టీ ఇచ్చినటువంటి మరి ఉపాధ్యాయ సోదరులకు, గ్రాడ్యుయేట్ సోదరులకు ఈ వేదిక ద్వారా నమస్కారం తెలియజేసుకుంటూ, మరి ప్రపంచమంతా దేశమంతా మోడీ వైపు నడుస్తున్నటువంటి సందర్భంలో మరి ఈనాడు బండి సంజయ్ గారు, అదేవిధంగా కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో, ఇక్కడ స్థానికంగా మరి చెన్నమనేని వికాస్ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ VEMULAWADAలో కూడా రానున్న రోజుల్లో కాషాయ జెండా ఎగిరే విధంగా కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా మన నాయకత్వం ఉన్నటువంటి ఈ కార్యకర్తలే మాకు బలంగా భావిస్తూ మరి రానున్న రోజుల్లో కూడా ఈ తెలంగాణలో కూడా మరి భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్రాన్ని మరి కాషాయ జెండా ఎగరేయడానికి కూడా ఇదొక సంకేతం లాగా మరి నిన్ననే మరి సంజయ్ కుమార్ గారు మాట్లాడిన మన ప్రియతమ నాయకులు కరీంనగర్ పార్లమెంటు సభ్యులు హోంశాఖ సహాయ మంత్రి గారు మాట్లాడిండ్రు. ఇది కార్యకర్తలతో పాటు మరి మోడీ గారికి కూడా ఈ విజయాన్ని మరి గిఫ్ట్ గా ఇస్తున్నామని చెప్పడం కూడా నిజంగా చాలా ఆనందదాయకం. మరి ఇక్కడ ఉన్నటువంటి గ్రాడ్యుయేట్స్ ఈ 4 జిల్లాలంటే 43 మంది ఎమ్మెల్యేల పరిధి, మరి 4 పూర్వ జిల్లాలతో పాటు మరి 243 మండలాలకు సంబంధించినటువంటి గ్రాడ్యుయేట్స్, అదేవిధంగా ఉపాధ్యాయ సోదరులు ఈ మోడీ గారిని బలపరిచినందుకు ఈ వేదిక ద్వారా వారికి శిరస్సు వంచి నమస్కరిస్తూ ఒక కృతజ్ఞత సభగా తెలియజేస్తూ రానున్న రోజుల్లో కూడా ప్రతి ఒక్క పౌరుడు కూడా హిందూదాన్ని బలపరచాలి, మోడీదాన్ని బలపరచాలి. భారతీయ జనతా పార్టీకి పూర్తి స్థాయిలో ఈ తెలంగాణలో కూడా దేశంతో పాటు ఈ తెలంగాణలో కూడా రామరాజ్యం రావాలంటే మరి భారతీయ జనతా పార్టీ బలపరచాలని తెలియజేసుకుంటూ మరి ఈ అవకాశం కల్పించినటువంటి సభాధ్యక్షులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సేవ తీసుకుంటున్నాను.